ప్రశ్నలు సంధించారు, సమాధానం చెప్పమనండి.
విద్యాసాగర్ గారు ఇక్కడ 2014లో కూడా తెలుగుదేశం పార్టీ ఇదే కూటమి అధికారంలోకి వెళ్ళింది కాబట్టి అప్పుడు ఇచ్చిన మేనిఫెస్టోలో మేము ప్రతి హామీని నెరవేర్చామని అడిగే ధైర్యం తెలుగుదేశం పార్టీకి ఉందా? మేము ఆ విధంగా అడిగాము, ముఖ్యమంత్రి నిన్న అడిగారు, మేము ఆయన అడిగినట్టు వీళ్ళు అడగగలరా? ఇదే నాగార్జున యాదవ్ గారు అడుగుతున్న ప్రశ్న.
గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
అలాగే నాగార్జున తమ్ముడికి, అట్లాగే బాజీ గారి మిత్రుడికి కూడా నమస్కారం. ఒక మేనిఫెస్టోని ఎత్తుకొని దాన్ని ఊరంతా తిప్పి మీరు అడగగలరా, మీరు అడగగలరా, మీరు అడగగలరా, మీరు చెప్పగలరా, మీరు మాట్లాడగలరా, ఇదొక బాకా బదిస్తా అంటే అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల్లో ఆ మీరు ఇచ్చిన మేనిఫెస్టో మీద స్పందన ఎట్టుందనే కనీసం మినిమంలో మినిమం అన్న తెలుసుకొని మాత్రం మాట్లాడితే బాగుంటది. మీరు రెండు పక్కన పెట్టండి, 2019 మేనిఫెస్టో పక్కన పెట్టండి, 2024లో ఇచ్చిన మేనిఫెస్టో పక్కన పెట్టండి.
ఓకే.
పక్కన పెట్టుకుంటే ఆ మేనిఫెస్టోలో ఏముంది, ఈ మేనిఫెస్టోలో ఏముండాయి. ఆ రోజు ప్రత్యేక హోదా గురించి మీరు మేనిఫెస్టో ప్రస్తావించిన అంశాలు ఇప్పుడు ప్రకటించినటువంటి ప్రత్యేక హోదా, మీరు ఇప్పుడు ప్రకటించిన మేనిఫెస్టోలో ప్రత్యేక హోదా గురించి ఉందా? అట్లాగే మద్యం గురించి ఉందా? సిపిఎస్ గురించి ఉందా? జాబ్ కరెక్ట్ గురించి ఉందా? లేకపోతే సంక్షేమ పథకాల్లో కోతల గురించి ఉన్నాయా? ఏముండాయి? కాబట్టి అంటే టీవీల ముందర వచ్చి బాకా బదించులు మాట్లాడుకోవడం తప్ప అంతకు మించి ఆ మేనిఫెస్టోలో ఏమీ లేవు. అంటే జీవన ప్రమాణాలు ప్రతి 5 సంవత్సరాలకు మారుతాయన్న జ్ఞానం కూడా లేకుండా ఆ జీవన ప్రమాణాలు మారిన తదనుగుణంగా ప్రతి మేనిఫెస్టో మారుతుంది, మారాలి అనేది కూడా లేకుండా సేమ్ మేనిఫెస్టోని మేము కంటిన్యూ చేస్తామని చెప్పడము ఎంతవరకు కరెక్టు? ఒకసారి ఆలోచిస్తే దాన్ని బట్టి అర్థమవుతుంది. వీళ్ళు చిన్న పదాలు ఏంటి పెంచుకుంటూ పోతామంటే ఆ రోజు పాపం ప్రజలకు అర్థం కాక ఓటేశారు. ఇప్పుడు చెప్పమని చెప్పండి, పెంచుకుంటూ పోతామని రాయమని చెప్పండి, ఆ పదాన్ని రాయమని చెప్పండి చూద్దాం. రాయలేరు.
ఓకే.
అట్లాంటి దొంగ పదాలు కొన్ని ఉంటాయి చూసారా? ఆ దొంగ సన్న బియ్యం, సన్న బియ్యం అని అడిగితే ఎవడమ్మా మొగుడు ఇచ్చాడు, యాడుంది చూపించు మేనిఫెస్టోలో.
ఓకే. అంటే విద్యాసాగర్ గారు ఈ పెంపుకు సంబంధించి ప్రస్తావించారు కాబట్టి 2 విడతల్లో పెన్షన్ 3,500 దాకా పెంపు, ఇది పెంపు కాదా?
సన్న బియ్యం అని దేనంటారు, ప్రజలకు ఏమనుకుంటారు?
అమ్మఒడి, విద్యా కానుక, మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకాల కొనసాగింపు, వైఎస్ఆర్ చేయూత 75,000 నుంచి 1,50,000కు పెంపు, అమ్మఒడి 15,000 నుంచి 17,000కు పెంపు. అలాగే కొన్ని అంశాలకు సంబంధించి వైఎస్ఆర్ కాపు నేస్తం 4 దఫాలు 60,000 నుంచి 1,20,000కు పెంపు, ఈబీసీ నేస్తం 45,000 నుంచి 1,05,000కు పెంపు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 3 లక్షల రుణం.
సతీష్ గారు
ఇవి వాళ్ళు మేనిఫెస్టోలో ప్రస్తావించారు. అంటే ఈ పెంపు ప్రస్తావన ఉంది.
ఏమండి, పెంపు ప్రస్తావన మీరుంది అంటున్నారు. గత మేనిఫెస్టోలో కాపు కార్పొరేషన్ ని 1000 కోట్ల బడ్జెట్ 2000 కోట్లు చేస్తామని, ప్రతి బీసీ కార్పొరేషన్ కి కనీసం మూలధనము 500 కోట్లు పెడతామని,
ఓకే
లేకపోతే విద్యా దీవెన కింద ఉన్నటువంటి డబ్బు విదేశీ విద్యా దీవెన కావచ్చు, లేదంటే ఉన్నత చదువులు కావచ్చు, లేకపోతే కాలేజీ రీఎంబర్స్మెంట్ మీద కావచ్చు, ఉన్నటువంటి ఆ విషయాల మీద కానీ మీరు పెంపు గురించి మాట్లాడుతున్నారు.
ఓకే
కటింగ్ చేసిన గురించి మేము మాట్లాడుతున్నాం.
ఓకే ఓకే
కాపు నేస్తం గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు.
ఇవి కూడా ప్రస్తావిస్తాను.
కాపు కార్పొరేషన్ లో 2000 కోట్ల రూపాయలు ఇస్తామన్నది అంశం ఎక్కడికి వెళ్ళింది అంటే 5 సంవత్సరాలకు 10,000 కోట్లు,
ఓకే ఓకే
10 రూపాయలు ఇచ్చిన పాపాన పోలే.
రైట్ రైట్ అడుగుదాం నాగార్జున యాదవ్ గారిని.
10 రూపాయలు.
ఓకే ప్లీజ్ ప్లీజ్ సార్, డైరెక్ట్ పాయింట్లోకి రండి.
ఒక్క నిమిషం sir, ఒక్క నిమిషం సార్. ఎస్సీ సబ్ప్లాన్ నిధులు, ఎస్టీ సబ్ప్లాన్ నిధులు, ఎస్సీ నిరుద్యోగులు, ఎస్సీ యువత, ఎస్సీలో ఉన్నటువంటి ఎంటర్ప్రైనర్స్ కి మేము చేసినన్ని కార్యక్రమాలు 2014-19 వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2019-24 వరకు చేసిందా?
ఓకే
మేనిఫెస్టో మేనిఫెస్టో మేనిఫెస్టో. నేను కూడా చెప్తాను, వీళ్ళు ఒక స్లోగన్ పెట్టుకున్నారు, మేము మీ ఇంటికి మేలు జరిగితే మీరు ఓటేమన్నాము, లేకపోతే మమ్మల్ని అడిగే హక్కు లేదు, మీకు ఆ ధైర్యం ఉంది అంట. మీరు చెప్పిన పనులు ఒకటి చేయలేదు కాబట్టి నాయన
మంచిదే కదా అది, ఆ విధంగా అడగడం మంచిదే కదా. మీరు అడిగినా వాళ్ళు అడిగినా మేము చెప్పిన మాట చేసామంటే ఓటేయండి, లేదంటే వేయొద్దు అంటాం అనేది ఓపెన్గా మంచిదే కదా.
అదే చెప్తున్నా, మిమ్మల్ని ఇంటికి అందుకోసమే ఘోరాది అదే చెప్తున్నా నేను. నువ్వు ఏమీ చేయలేదు కాబట్టి నేను మీ ఇంటికి మంచి చెప్తే మీ ఇంటికి మంచి చెప్తే నిన్ను సాగనంపడానికి అందుకోసం అంత రెడీగా ఉన్నారు.
ఓకే రైట్ రైట్
బాజీ గారు అన్న ఒక నిమిషం, ఈ డిస్కషన్ అంటారండి దీన్ని?
సార్ ఒకటి చెప్పండి చెప్పండి చెప్పండి.
చెప్పులతో కొట్టుకోవడాలు, అమలక్కలు ఆడుకోవడాలు, దాన్ని ఎంటర్టైన్ చేయడం, మ్యూట్ చేయకుండా పబ్లిక్ పోవడాలు, దీన్ని డిస్కషన్ అంటారా?
విద్యాసాగర్ గారు ఎంపీలను బేవర్సని సంబోధించడం తప్పే,
చెప్పండి మీరు. డిస్కషన్ అంటే మేము ఓకే will continue.
ఏంటి అమ్మలక్కలు కూడా మాట్లాడారా
అలాగే షేక్ బాజీ గారిని ఉద్దేశించి నాగార్జున యాదవ్ గారు మాట్లాడింది తప్పే. నేను అసలు నా
సతీష్ గారు? ఆయన అమ్మలక్కలు కూడా
అసలు
డిబేట్లో ఇలాంటి వాటిని ఎప్పుడు ఎంటర్టైన్
మాట్లాడారా?
why are సతీష్ గారు, why are you entertaining all those things?
చేయను. అది Baji గారికి, మీకు, Nagarjuna Yadav ముగ్గురికి తెలుసు.
మీరు ఎట్లా ఎంటర్టైన్ చేస్తారంటున్నా నేను.
నా డిబేట్లో ఎప్పుడు కంటెంట్ మీదే డిబేట్లు నడుస్తాయి.
కంటెంట్ గురించి కాదు, మీరు ఎందుకు మ్యూట్ చేయలేదండి అంటే అట్లా కాదండి, అట్లా సతీష్ గారు కాదు.
నేను ఎప్పుడు కూడా ఇలాంటివి ఎంటర్టైన్ చెయ్యను.
ఇప్పుడు అన్వాంటెడ్ థింగ్స్ జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు మ్యూట్ చేయట్లేదు మీరు? అంటే ప్రజలకి ఈ రకంగా తిట్టుకుంటారు, చెప్పులతో కొట్టుకుంటారని చెప్పేసి మీరు చెప్పదలుచుకున్నారా ఏంటి?
మ్యూట్ చేశాను సార్ ఆల్రెడీ. ఇప్పుడు నాగార్జున యాదవ్ గారు ఆగారు, నాగార్జున యాదవ్ గారు ఆగారు, నేను అపీల్ చేశాను.
ఇదేనా మీరు డిబేట్ ఇప్పుడు మీరు చేయాల్సిన పని? అంటే వయసు, గౌరవం, పద్ధతి, హోదా లేని వాళ్ళని తీసుకొచ్చి పెట్టేసి, మమ్మల్ని తీసుకొచ్చి పెట్టేసి అమర్యాదగా మాట్లాడమంటే మేము ఎక్కడ మాట్లాడతామండి మేము? ఇదేనా డిబేట్ చేసేది?
సార్ మీరు మాట్లాడలేదు, వాళ్ళిద్దరూ మాట్లాడారు. నేను వాళ్ళిద్దరికి సంబంధించి నేను అపీల్ చేశాను. నేను మిమ్మల్ని ఉద్దేశించి ఏమి వ్యాఖ్య చేయలేదు.
అంటే క్వశ్చన్
నేను
సార్ నేను
అప్పీల్ అండి.
ప్రారంభంలో అన్న
ఎక్కడ బూతులు
మీరు కనీసం
అర్థవంతంగా మాట్లాడే
మాట్లాడలేదు.
మాడ్యులేటర్ ఏంటంటే కనీసం ప్రైమ్ ఆఫ్ డ్యూటీ ఏంటంటే at least you stop them, otherwise you mute him.
ముగ్గురు ఉన్నారు, సబ్జెక్ట్గా కన్ఫైన్ అవ్వమని. Okay ఆపాను సార్.
అట్లా కాకుండా ఇదేదో చెత్త డిస్కషన్ లాగా డిస్కషన్ చేస్తే ఎట్లాగండి ఇది?
ఆయన చాలాసేపు అయింది ఆగి, చాలాసేపు అయింది ఆయన ఆగి. Right right
Satish గారు.
నా ఆయన గురించి కాదండి, నేను మీ గురించే మాట్లాడుతున్నా.
okay okay okay
అంటే ఇదే పబ్లిక్ మనం ఏం చెప్పదలుచుకున్నాం? చెప్పులతో కొట్టుకోవడాలు, అమ్మలక్కలు ఆడుకోవడాలు చూపించాలనుకుంటామా డిస్కషన్ లో?
రైట్.